Welcome to press news. జై గౌడ ఉద్యమం ఉమ్మడి వరంగల్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సోల్తి కిరణ్ గౌడ్ ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు మార్క రవి గౌడ్ అధ్యక్షతన కాకతీయ యూనివర్సిటీ రెండవ గేటు తొలి తెలుగు బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఆగస్టు 11వ తారీఖున జై గౌడ ఉద్యమ కమిటీ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో జరుగు జయంతి ఉత్సవాలను విజయవంతం చేయడం కోసం గత 3 రోజులుగా వివిధ జిల్లాల్లో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేసి వరంగల్కు విచ్చేసినటువంటి జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆగస్టు 11వ తారీఖు ఆదివారం ఉదయం 11 గంటలకు రవీంద్ర భారతిలో జరిగే జయంతి ఉత్సవాలను విజయవంతం చేయడం కోసం వరంగల్ నుంచి అధిక సంఖ్యలో బయలుదేరి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం కాకతీయ యూనివర్సిటీ సెకండ్ గేటు వద్ద ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొనగాని యాదగిరి గౌడ్, జిల్లా అధ్యక్షులు నకరికంటి మోహన్ గౌడ్, గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జనగం శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పులి మోహన్ గౌడ్, గోపా జిల్లా అధ్యక్షులు చిర్ర రాజు గౌడ్, బీసీ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, విద్యార్థి సంఘం నాయకుడు నాగరాజు గౌడ్, జై గౌడ్ జిల్లా నాయకులు బుర్ర వెంకట నరసయ్య, గిరి కత్తుల సాయిబాబా, బాలగాని రవీందర్ గౌడ్, పంజాల జ్ఞానేష్ గౌడ్, చిర్రా రాజేష్ గౌడ్, చిర్రా రమేష్ గౌడ్, జిల్లా యూత్ నాయకులు బొమ్మగాని వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, విప్లవ్ గౌడ్, హరికృష్ణ, రాహుల్, రాజశేఖర్, సురేందర్, అరుణ్, జిల్లా నాయకులు, పెద్దలు, విద్యార్థులు, ఉద్యమకారులు పాల్గొనడం జరిగింది.
ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ సోల్తి కిరణ్ గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి జాతీయ అధ్యక్షులు వట్టికోటి రామారావు గౌడ్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షుల గారికి, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ నేతలు కావచ్చు, మరి గౌడ సంఘం నేతలు కావచ్చు, మన బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోనగారి యాదగిరి గౌడ్ గారికి, అలాగే మన జనగాం శ్రీన్న గారికి, అలాగే చిర్ర గారికి, అలాగే మోనన్న గారికి, అలాగే నాగరాజు గారికి, అలాగే మోనన్న గారికి, రమేష్ అన్న గారికి, మన యొక్క హనంకొండ జిల్లా అధ్యక్షులు మార్కా రవిగౌడ్ గారికి, అందరికీ కూడా మిగతా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ నెల 11న జరగబోయేటువంటి రవీంద్రాబాద్ లో జరగబోయేటువంటి సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను వరంగల్ జిల్లా నుంచి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, సర్దార్ సర్వాయి పాపన్న ఒక గౌరవ బిడ్డని కాకుండా బహుజన అందరికీ కూడా కావాల్సినటువంటి వ్యక్తి, బహుజన అందరి కోసం పోరాడిన వ్యక్తి కాబట్టి బహుజనులందరికీ కూడా అందరూ కూడా ఈ యొక్క దాంట్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి, అలాగే ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీకి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టాలని చెప్పి, అలాగే జనగాం జిల్లాకి కూడా యాదన చెప్పినట్టు జనగాం జిల్లా కూడా సర్దార్ సర్వాయి పాపన్న జిల్లా అని చెప్పి నామకరణం చేస్తూ, అదేవిధంగా గౌడుల యొక్క హక్కులను కాపాడడం లోపల ఈ యొక్క గౌడులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క ప్రభుత్వం ఏదున్నా కూడా ఆ ప్రభుత్వంపై మన అందరం కలిసి పోరాటం చేసి మన హక్కులు మనం సాధించుకునేటువంటి విషయంలో కూడా అందరూ కూడా ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన యొక్క గౌడ విద్యార్థులు కావచ్చు, బహుజన విద్యార్థులు కావచ్చు, ఎవరికి ఎక్కడ ఏ కష్టం నష్టం ఉన్నా కూడా మనందరము అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో ఉండి మనం వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో ముందుండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.